హెబ్రీయులకు వ్రాసిన పత్రికను కేవలం ఒక పుస్తకంలా చదివితే సరిపోదు. అదొక పటిష్టమైన వాదన. ఒక లాయర్ తన కేసును మెట్టుమెట్టుగా నిర్మించినట్టు ఉంటుంది. ఈరోజు మనం ఆ వాదన లోపలికి వెళ్ళి అది ఎలా నిర్మించబడిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇంకా అది ఒక ఉత్తమమైన మార్గాన్ని మనకు ఎలా చూపిస్తుందో తెలుసుకుందాం.
హెబ్రీయుల పత్రిక తెరవగానే మొదటి వాక్యమే ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతుంది. అసలు దేవుడు ఎలా మాట్లాడతాడు? ఒక రకంగా చెప్పాలంటే ఈ మొత్తం పుస్తకం ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతకడమే. దేవుని స్వరం ఎలా ఉంటుంది? కాలంతో పాటు అది ఎలా మారింది?
ఈ పెద్ద వాదనను అర్థం చేసుకోవడానికి దాన్ని నాలుగు భాగాలుగా చూద్దాం. ఈ నాలుగు పిల్లర్స్ మీదే ఈ మొత్తం వాదన నిలబడి ఉంది. మనం ఒక్కొక్కటిగా చూస్తూ వెళ్దాం.
సరే, మొదటిది, ఈ వాదన మొదలవ్వడమే ఒక పవర్ఫుల్ కంపారిజన్తో మొదలవుతుంది. అంటే గడిచిన కాలంలో దేవుడు ఎలా మాట్లాడారు, మరి ఇప్పుడు ఈ చివరి రోజుల్లో ఆయన ఎలా మాట్లాడుతున్నారు, ఈ తేడాలోనే అసలు విషయముంది అని.
చూడండి, ఇక్కడ మార్పు ఎంత స్పష్టంగా ఉందో. ఒకప్పుడు దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడారు, అంటే చాలా స్వరాలు, చాలా మార్గాలు. కాని ఇప్పుడు ఈ చివరి రోజుల్లో ఒకే ఒక్క ఫైనల్ స్వరం, ఆయన కుమారుడు. ఈ పత్రిక చెప్పేదేంటంటే ప్రవక్తలు దారి చూపించారు, కాని కుమారుడే ఆ గమ్యం. ఇదే ఈ వాదనలో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ పాయింట్. సరే, ప్రవక్తల కన్నా శ్రేష్ఠుడు అని అర్థమైంది.
మరి దేవదూతల సంగతేంటి? వాళ్లు కూడా చాలా శక్తివంతమైన వర్తమానికులు కదా. కాని ఈ పత్రికేం చెబుతుందంటే దేవదూతలు పరిచారకులు, వాళ్ల పని సేవ చేయడం. కాని కుమారుడు అలా కాదు. ఆయన సింహాసనం మీద కూర్చునేవాడు, వారసుడు. ఈ తేడానే ఆయన ఎంత ఉన్నతుడో చూపిస్తుంది. ఓకే, కుమారుడు ఒక సుపీరియర్ మెసెంజర్ అని తేలిపోయింది. కాని ఆయన పాత్ర అంతటితో ఆగిపోలేదు. ఇక్కడే మన వాదన రెండవ చాలా ముఖ్యమైన భాగానికి వస్తుంది. ఆయన కేవలం సందేశం చెప్పడానికే రాలేదు, దేవునికి మనుషులకు మధ్య మధ్యవర్తిగా నిలబడటానికి కూడా వచ్చారు. అదే ప్రధాన యాజకుని పాత్ర. కాని ఇక్కడ మనం చూడబోయేది ఒక సరికొత్త రకం యాజకుడిని.
ఈ వాదనను ఫాలో అవ్వాలంటే ముందుగా ప్రధాన యాజకుడు అంటే ఎవరో మనకు తెలియాలి. సింపుల్గా చెప్పాలంటే ఆయన దేవునికి మనుషులకు మధ్య ఉండే ఒక బ్రిడ్జ్ లాంటివాడు. మన తరఫున దేవునితో మాట్లాడడానికి నియమించబడిన వ్యక్తి. ఈ పాత్ర చాలా కీలకం.
అందరూ అనుకుంటారు యాజకుడంటే అహరోను వంశం నుంచే రావాలి కదా అని. కాని ఇక్కడే రచయిత ఒక ట్విస్ట్ ఇస్తారు. ఆయన చరిత్రపుటల్ని వెనక్కి తిప్పి మెల్కీసెదెకు అనే ఒక మిస్టీరియస్ క్యారెక్టర్ని మన ముందుకు తెస్తారు. ఎందుకని? అసలు ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటి?
ఈ లక్షణాలు చూడండి, ఎంత అసాధారణంగా ఉన్నాయో! తండ్రి లేడు, తల్లి లేడు, వంశావళి లేదు, మొదలు లేదు, ముగింపు లేదు. ఒక శాశ్వతమైన యాజకుడు. ఇది మనుషుల వల్ల అయ్యే పని కాదు. సరిగ్గా అందుకే రచయిత ఏనెంచుకున్నారు, ఒక పరిమితమైన యాజకత్వం కన్నా శాశ్వతమైన యాజకత్వం ఎప్పుడు గొప్పదని చూపించడానికి. మెల్కీసెదెకు ఒక కొత్త, ఉత్తమమైన యాజకత్వానికి ఒక మోడలన్మాట. సరే, ఒక శ్రేష్టమైన యాజకుడున్నాడు. మరి ఆయన సేవ చేసే సిస్టమ్ ఎలా ఉండాలి? అది కూడా శ్రేష్టంగానే ఉండాలి కదా. ఇక్కడే మన వాదన మూడో భాగానికొస్తుంది. ఒక బెటర్ కవనెంట్ అండ్ సాక్రిఫైస్, అంటే పాత నిబంధనను కొత్త నిబంధనతో పోల్చడం. ఈ ఒక్క వాక్యం నిజంగా ఈ మొత్తం వాదనకు గుండెలాంటిది. పాత నిబంధన అనేది ఒక నీడలాంటిది. నీడ మనకు ఒక వస్తువు ఉందని చెప్తుంది, కాని అదే అసలైన వస్తువు కాదు కదా. కొత్త నిబంధన ఆ అసలైన వస్తువు, ఆ వాస్తవికత. మనమిప్పుడు నీడ నుండి నిజం వైపు వెళుతున్నాం. ఈ టేబుల్ చూస్తే ఆ తేడా ఇంకా స్పష్టంగా తెలుస్తుంది. పాత నిబంధనలో చాలా మంది యాజకులు వాళ్ళు చనిపోతూ ఉంటారు. కొత్త నిబంధనలో ఒకే ఒక్క శాశ్వతమైన యాజకుడు. బలి విషయం చూస్తే అక్కడ జంతువుల రక్తం మళ్లీ మళ్లీ అర్పించాలి. ఇక్కడ ఆయన సొంత రక్తం ఒక్కసారే అందరికోసం. చూసారా, ప్రతి విషయంలోనూ ఉత్తమమైనది అనే పాయింట్ ఎంత బలంగా ప్రూవ్ అవుతోందో. సో మొత్తం సారాంశం ఈ ఒక్క నంబర్లో ఉంది. ఒకటి, పాత బలులు వందలు వేలు అయినా అవి పాపాన్ని పూర్తిగా తీసేయలేకపోయాయి. కానీ ఈ కొత్త బలి ఒక్కసారే, ఫర్ ఎవర్, శాశ్వతంగా పని పూర్తి చేసింది. ఇంత గొప్ప థియాలజీ అంతా విన్న తర్వాత మనలో చాలామందికి వచ్చే ప్రశ్న ఒక్కటే: సరే, ఇదంతా బాగుంది, ఇప్పుడు మేమేం చేయాలి? రచయిత ఆ ప్రశ్న కూడా సమాధానమిస్తారు. ఇక్కడే వాదన ఒక థియోరీ నుంచి ప్రాక్టికల్ అప్లికేషన్కి మారుతోంది. అదే విశ్వాసం, సహనం. మరి విశ్వాసమంటే ఏంటి? దానికి కూడా ఈ పుస్తకమే ఒక అద్భుతమైన నిర్వచనమిస్తుంది. ఇది కేవలమేదో గుడ్డిగా నమ్మడం కాదు, మనం చూడలేనివి ఉన్నాయని బలంగా నమ్మడం, మనం ఆశించేవి నిజమవుతాయని గట్టిగా పట్టుకోవడం. ఈ నిర్వచనానికి ఉదాహరణలుగా రచయిత మనల్ని ఒక హాల్ ఆఫ్ ఫేమ్ లాంటిదానికి తీసుకెళ్తారు. అక్కడ హేబేలున్నాడు, నోవహు ఉన్నాడు, అబ్రహాము, మోషే, చివరికి రాహాబు కూడా. వీళ్ళందరూ భవిష్యత్తును చూడకుండానే దేవుని మాటను నమ్మి ముందుకు సాగినవాళ్లు. వాళ్ల జీవితాలే విశ్వాసానికి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్. ఇప్పుడు ఊహించుకోండి, ఈ హీరోలందరూ చరిత్రలో వాళ్ల పని అయిపోయి వెళ్ళిపోలేదు. వాళ్ళంతా ఒక గొప్ప సాక్షుల సమూహంలా మన చుట్టూ ఒక పెద్ద స్టేడియంలో కూర్చుని మనల్ని చూస్తున్నారు. మనం పరిగెడుతున్న ఈ పరుగు పందెంలో మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్లే మనకు స్ఫూర్తి.
సో చివరిగా మొత్తం వాదన యొక్క పర్పస్ ఇదే. ఇదంతా ఎందుకు చెప్పారంటే, మనం కూడా ఆ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలని, ఎటు చూస్తూ మన విశ్వాసానికి కర్త, దాని పూర్తి చేసే యేసువైపు చూస్తూ పరుగెత్తాలని. సో ఈ పత్రికలో ఇంత పదునైన వాదన ఉంది, అద్భుతమైన తర్కముంది. కాని దాని ఉద్దేశ్యం కేవలం మన బ్రెయిన్ని ఇంప్రెస్ చేయడం కాదు, మన జీవితాన్ని మార్చడం. కాబట్టి చివరిగా మిగిలే ప్రశ్న ఒక్కటే: ఈ వాదనను మనం కేవలం విని అర్థం చేసుకుని వదిలేస్తామా, లేక దానికి స్పందించి మన జీవితంలో దాన్ని ఆచరణలో పెడతామా?